ఇట్టి ముద్దులాడే బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ఇట్టి ముద్దులాడే బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. కామిడై పాడి తెంచి కాగడి వెన్నెలలోన చేమ పువ్వు కడియాల చేయి బేటి. కామిడై పాడి తెంచి కాగడి వెన్నెలలోన చేమ పువ్వు కడియాల చేయి బేటి. చీమగుట్టెనని తన చెక్కిట కన్నీరు జార, చీమగుట్టెనని తన చెక్కిట కన్నీరు జార, వేమరువా పోవు అని పెట్టు పెట్టరే. ఇట్టి ముద్దులాడే బాలుడేడేవాడు అని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ఎప్పుడు వచ్చెను మా ఇల్లు జొచ్చి పెట్టెలోన చెప్పరాని ఉంగరాల చేయి బేటి. ఎప్పుడు వచ్చెను మా ఇల్లు జొచ్చి పెట్టెలోన చెప్పరాని ఉంగరాల చేయి బేటి. అప్పడైన వెంకటాద్రి అసమాన కొడుగాన, అప్పడైన వెంకటాద్రి అసమాన కొడుగాన, తప్పకుండా పెట్టి వాని తలకెత్తరే. ఇట్టి ముద్దులాడే బాలుడేడేవాడు అని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే.